Hello friends, good morning. ఇవాళ నేను మీతో అగ్రరాజ్యంగా భారతదేశం అనేటటువంటి అంశం మీద మాట్లాడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ చాలా ఇష్టం భారతదేశం అగ్రరాజ్యం కావాలి అని. ఎందుకంటే మన దేశంలో 143 కోట్ల ప్రజలు ఉన్నారు. అమెరికాలో 33 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఇంగ్లాండ్లో 5 కోట్ల 50 లక్షల మంది ప్రజలు ఉన్నారు. అంటే మన దేశంలో ఉన్నటువంటి జనాభా ఇంచుమించు యూరప్ దేశం అంతా కలిపితే ఒక 24 దేశాలు కలిపితే ఎంతమంది ఉంటారో అంతకన్నా ఎక్కువ మంది మనం ప్రజలు ఉన్నాం. ఆఫ్రికా ఖండాన్ని తీసుకుంటే ఆఫ్రికా ఖండంలో 54 దేశాలు ఉన్నాయి. ఆ 54 దేశాలు అన్నీ కలిపితే ఒక 100 కోట్ల మంది జనాభా ఉన్నారు. అంటే ఆఫ్రికా ఖండం మనకంటే 10 రెట్లు పెద్దది భూమి. అయినా అక్కడ ఉండేటటువంటి ప్రజలు మనకన్నా తక్కువే ఉన్నారు. మరి ఇంతమంది ప్రజలు ఉన్నప్పుడు మరి వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని దేశాన్ని అభివృద్ధి చేయడానికి వినియోగించినప్పుడు భారతదేశం ఖచ్చితంగా అగ్రరాజ్యం కావాలి. ఎందుకంటే మనకున్నటువంటి సహజ వనరులు, భూమి, నదులు, పంట భూములు, మేధాశక్తి, మేధావులు వీళ్ళందరూ ఉన్నారు కదా. అందుచేత మన అందరికీ ఆశ ఏముంటుందంటే మన దేశం అగ్రరాజ్యం కావాలి అని. నాకు కూడా అదే ఉంది. అయితే ఏమిటి మనకున్నటువంటి అవకాశాలు ఏంటి, ప్రతికూల అంశాలు ఏంటి అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అనుకూలంగా ఉండే పరిస్థితులు ఏంటి, ప్రతికూలంగా ఉండేటటువంటి అంశాలు ఏంటి అనేది తెలుసుకోవటం మంచిది. ఆ ఉద్దేశంతో నేను వీడియో చేయాలని అనుకుంటున్నాను. పుస్తకం కూడా రాశాను. నా వెనకాల ఉంది చూడండి, అగ్రరాజ్యంగా భారతదేశం, 450 పేజీల పుస్తకం అది. రాసి కోవిడ్ టైంలో రాశాను. సో దాని మీద నేను కొంచెం మాట్లాడతాను. ఇప్పుడు పుట్టిన తర్వాత బేబీ ఎదుగుదల చాలా వేగంగా ఉంటుంది. వేగంగా మొదట కూర్చోవడం, ఆ తర్వాత ప్రాకడం, ఆ తర్వాత నిలబడడం, ఆ తర్వాత నడవడం, ఆ తర్వాత పరిగెత్తడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు మాటలు, మొదట చిన్న చిన్న మాటలు, తర్వాత కొంచెం పెద్ద మాటలు, ఆ తర్వాత ఇంకా కాంప్లికేటెడ్గా ఉండే మాటలు, ఇలాగా ఒకటి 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 అలా నేర్చుకుంటూ ఉంటారు. రాయడం కూడా నేర్పిస్తే రాయడం కూడా నేర్చుకుంటారు.
తర్వాత ఈ పెరుగుదల అనేది దీనికి పరిమితి ఉందా లేదా? పరిమితి ఉంది. మెదడు పెరగడానికి మొదట మెదడు ముందే పెరిగిపోతుంది. పెరిగిపోయి అది దాని యొక్క ఫుల్ సైజ్కి వచ్చేస్తుంది, మొదటి 2 సంవత్సరాల్లోనే వచ్చేస్తుంది. అదే శరీరం ఎత్తు పెరగడం అనేది తీసుకుంటే, ఎత్తు పెరగడం అనేది 18 సంవత్సరాల వరకు పెరుగుతుంది. 18 సంవత్సరాల తర్వాత ఎత్తు పెరగడం ఇంచుమించుగా ఆగిపోతుంది. ఇక తర్వాత బరువు పెరగడం. బరువు పెరగడం అనేది పెరుగుతూనే ఉంటుంది. ఎత్తు పెరగడం ఆగిపోయిన తర్వాత ఇంకా మనం తిండి బాగా తింటా ఉంటే మనది ఎక్కడికి పోతుంది అంటే శరీరంలోకి వెళ్ళి మా కండరాలు కానీ లేకపోతే ఎముకలు కానీ లేదంటే కొవ్వు కానీ పెరిగి బాడీ వెయిట్ పెరుగుతూ ఉంటుంది. ఈ బాడీ వెయిట్ పెరగడం అనేది అలాగే కొన్ని సంవత్సరాల పాటు గడుస్తూ ఉంటుంది. కానీ ఎత్తు అయితే పెరగదు, అలాగే మెదడు కూడా పెరగదు. ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇదే విధానం సమాజంలో కూడా ఉంటుంది. ఉదాహరణకి అమెరికా ఇప్పుడు ప్రపంచంలో అతి శక్తివంతమైన దేశం, పవర్ఫుల్ కంట్రీ అంతే. అది చాలా విషయాల్ని మనం పరిగణనలోకి తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ జీవన ప్రమాణం తీసుకుందాం, అంటే జీవించే కాలం తీసుకుందాం అనుకోండి. జీవించే కాలాన్ని తీసుకుంటే అందరికన్నా ఎక్కువ జపాన్కు ఉంది. ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు జీవిస్తున్నారు జపనీస్, అమెరికన్స్ కాదు. అలాగా ఒక్కొక్క విషయంలోనూ ఒక్కొక్కరు ఎక్కువ అభివృద్ధి కనిపిస్తుంది మనకి. ఉదాహరణకి మనం విమానాల తయారీ అనుకుందాం. విమానాలు తయారు చేసే సివిలియన్ విమానాలు అంటే పాసెంజర్ విమానాలు తీసుకుందాం. పాసెంజర్ విమానాలు తయారు చేసే దేశాలు రెండే ఉన్నాయి ఇప్పుడు. ఒకటి అమెరికా, ఇంకోటి ఫ్రాన్స్. ఎయిర్ బస్, బోయింగ్. బోయింగ్ అమెరికాది, ఎయిర్ బస్ ఫ్రాన్స్ది. ఇంతకుముందు రష్యా వాళ్ళు చేసేవాళ్ళు, మరి ఈ మధ్యకాలంలో ఎక్కువ ఎక్కువ అలా చేయట్లేదు అనుకుంటాను. సరే, ఓడలు తీసుకుందాం. ఓడలు తీసుకుంటే ఒకప్పుడు మనకి మన దేశానికి వచ్చినటువంటి ఈ విదేశీయులు, విదేశీ అంటే యూరోపియన్ విదేశీయులు అందరూ ఓడల్లో వచ్చారు. అంటే బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఓడల మీద వచ్చారు. అంటే ఓడల నిర్మాణం అక్కడ ముమ్మరంగా సాగింది ఒకనొక దశలో. అంటే ఓడలు తయారు చేసే వాళ్ళు చాలా శక్తివంతమైనటువంటి దేశాలుగా ఉన్నాయి ఒకప్పుడు. అలాగే ఆయుధాలు తయారు చేసేవాళ్ళు, ఆయుధాలు తయారు చేసే విషయంలో కొన్ని దేశాలు ప్రధానమైనటువంటి స్థానంలో ఉన్నాయి.
అలాగా ఓడల నిర్మాణం ఇప్పుడు తీసుకుంటే, ఇప్పుడు ఓడల నిర్మాణం ఎవరు చేస్తున్నారు అని అంటే మనందరికీ చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అందరికన్నా ఎక్కువ చైనా వాళ్ళు చేస్తున్నారు. చైనా, సౌత్ కొరియా, జపాన్ మూడు కలిపి 85% ఓడలు తయారు చేస్తున్నారు. అందులో 45% చైనా తయారు చేస్తుంది, 40% సౌత్ కొరియా తయారు చేస్తుంది, ఒక 10% జపాన్ తయారు చేస్తుంది. మరి మిగిలిన ఈ దేశాలన్నీ ఏం చేస్తున్నాయో మరి నాకు తెలియదు. అంటే ఒకప్పుడు సముద్రాల మీద పెత్తనం చేసినటువంటి దేశాలు ఇంగ్లాండు, ఫ్రాన్సు, డచ్ అంటే నెదర్లాండ్స్, ఈ దేశాలకి ఇవాళ రోజున సముద్రాల మీద అంత పెత్తనం లేదు, ఇంక్లూడింగ్ అమెరికా. లైక్ that ఒక్కొక్క విషయంలోనూ ఒక్కొక్క దేశాలు అభివృద్ధి చెందాయని మనం చెప్పుకుంటాం. అలాగే సహజ వనరులు కూడా ఒకే తీరుగా లేవు. ఉదాహరణకి ఇండియాలో గోల్డ్ లేదండి. మన వాళ్ళందరూ బంగారు ఆభరణాలు ధరిస్తారు కదా. బంగారం అంటే మన వాళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది కదా, బంగారం పెట్టుకోవాలనే ఆశ ఉంటుంది కదా. కానీ భారతదేశంలో బంగారం గనులు లేవు. ఒకే ఒక గని ఉండేది. ఆ గని కోలార్ గని, కర్ణాటక రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కి కొంచెం దగ్గరలో ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్కి అనంతపూర్ ఆ ప్రాంతం, అక్కడి నుంచి బార్డరు. అక్కడ కోలార్ గనిలో బంగారం దొరికేది. కానీ ఇప్పుడు ఆ బంగారం తావడం మానేశారు. ఎందుకు మానేశారంటే దాని మీద అయ్యేటటువంటి గని తవ్వి తీయడానికి అయ్యేటటువంటి ఖర్చు దాని విలువ కన్నా ఎక్కువ అవుతుంది. ఆ కారణం చేత ఈ బంగారాన్ని ఉత్పత్తి చేయడం మానేశారు. బంగారం ఉత్పత్తి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూస్తే ఒకప్పుడు బంగారం చాలా పెద్ద ఎత్తున సౌత్ ఆఫ్రికాలో దొరికేది. ఒక్క సౌత్ ఆఫ్రికాలోనే 45 గనులు ఉన్నాయి. అందుకనే సౌత్ ఆఫ్రికాకి చాలా కాలం వరకు వాళ్ళకి స్వతంత్రం ఇవ్వలేదు. బ్రిటిష్ వాళ్ళు ఆ గనుల మీద ఆధిపత్యం కలిగి ఉన్నారు. అది వదిలిపెట్టడం వాళ్ళకి ఇష్టం లేదు. అక్కడ వజ్రాలు, బంగారం విస్తారంగా దొరికేది ఆఫ్రికాలో. అందుకనే వాళ్ళకి చాలా చాలా మనకి ఇటీవల కాలంలోనే వాళ్ళకి స్వాతంత్రం ఇచ్చారు. అలాగా ఒక్కొక్క ప్రాంతంలో, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ప్రత్యేకతలు ఉన్నాయి. అందుకనే కదా ఏ దేశం కూడా తనంతట తానుగా జీవించలేదు. ఎందుకంటే మన అవసరాలు తీరాలి అని అంటే మనం ఇతరుల మీద ఆధారపడాలి, తప్పదు. ఇతర దేశాల మీద ఆధారపడాలి. అలాగే మన దేశం మీద కూడా ఇతర కొన్ని దేశాలు ఆధారపడతా ఉంటాయి.
ఈ నేపథ్యంలో అసలు మనకున్న బలాలు ఏంటి అనేది చూద్దాం. మనకుండే బలం న్యాయంగా పారిశ్రామికీకరణ అంటే వ్యవసాయ దశ నుంచి పారిశ్రామిక దశకి ప్రపంచం చేరింది. పారిశ్రామిక విప్లవం ఐరోపాలో వచ్చింది, అందులో ప్రధానంగా ఇంగ్లాండ్లో వచ్చింది. ఇంగ్లాండు పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత ఇంగ్లాండ్ దేశం ప్రపంచం అంతా ఆక్రమించుకుని, ప్రపంచంలో అధిక భాగం, ప్రపంచం అంతా అంటే అధిక భాగాన్ని ఆక్రమించుకుంది. అందుకని దానికి ఏం పేరు పెట్టారు? The sun, British sun will never set. అంటే భూమంతా, భూమిలో అన్ని ఖండాల్లోనూ వాళ్ళకి వలస దేశాలు ఉన్నాయి. రవి అస్తమించని సామ్రాజ్యం. భూఖండం అంతా అంటే ఆఫ్రికాలో ఉన్నాయి, అమెరికాలో ఉన్నాయి, ఆసియాలో ఉన్నాయి, ఆస్ట్రేలియా వాళ్ళదే పూర్తిగా, అంతా ఒకటే దేశం. ఇలాగా రవి అస్తమించని సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఎందుకంటే ఇండస్ట్రియల్గా వాళ్ళు బాగా డెవలప్ అయ్యారు మిగిలిన అందరికంటే. కానీ ఇంగ్లాండ్ తాలూకు అందరికన్నా అగ్రరాజ్యంగా ఉన్నటువంటి దశ కేవలం మనకి 200 సంవత్సరాలే కనబడుతుంది, 200 సంవత్సరాలే కనిపిస్తుంది. ఆ తర్వాత ఏమైంది? ఆ తర్వాత ఇంకా వెనక్కి చాలా ఉంది, కానీ నేను ఇంగ్లాండ్ దగ్గర నుంచే వెళ్తాను. ఇంగ్లాండ్ రెండు పెద్ద యుద్ధాల్లో ప్రధానమైనటువంటి భూమిక పోషించింది. ఏంటి? మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం. మొదటి ప్రపంచ యుద్ధంలో ఇంగ్లాండ్ గెలిచింది. అంటే ఇంగ్లాండ్ ఒకటే కాదు, ఇంగ్లాండ్తో పాటు మిగిలిన కొన్ని దేశాలు కలిసి యుద్ధం చేశాయి. అలాగే రెండో ప్రపంచ యుద్ధంలో కూడా ఇంగ్లాండు ఇంకా కొన్ని దేశాలు కలిసి యుద్ధం చేసినాయి. అది తర్వాత చెప్తాను, ఇంకో దాంట్లో చెప్తాను. అయితే ఈ రెండు యుద్ధాల్లోనూ గెలిచింది ఇంగ్లాండ్. గెలిచి ఓడింది. గెలిచి ఓడడం ఏంటి, గెలవడం ఏంటి, ఓడడం ఏంటి అనేది కొంచెం ఆశ్చర్యంగానే ఉంటుంది కదా. కారణం ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధంలో కనుక ఇంగ్లాండు ఓడి ఉండకపోతే, గెలవకపోతే, గెలిచినా కూడా, గెలిచినా కూడా ఓడింది అనే ఎందుకు చెప్తున్నానో తెలుసా? తనకున్న వలస దేశాలన్నీ కోల్పోయింది. మన దేశం ఒకటే కాదు, మన దేశంతో పాటు ఇంగ్లాండ్ పరిపాలించే అనేక దేశాల నుంచి అది వదిలిపెట్టి స్వతంత్రాలు ఇచ్చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కాబట్టి ఒకటి ముందు ఒకటి వెనక జరిగింది. కానీ మొత్తం మీద ఇప్పుడు ఈ రోజున ఇంగ్లాండ్కి వలసలేం లేవు, ఇంచుమించుగా వలసలేం లేవు, అన్నీ స్వతంత్ర దేశాలు అయిపోయాయి.
దీని పర్యవసానం ఏమైంది? ఇవి జరగడం వలన ఏమైంది? ఇంగ్లాండు తన యొక్క స్థానం కోల్పోయింది, ఫ్రాన్స్ తన స్థానాన్ని కోల్పోయింది, జర్మనీ తన స్థానాన్ని కోల్పోయింది, ఇవన్నీ కోల్పోయింది. మరి ఎవరికి వచ్చింది అని అంటే రష్యా, అమెరికాకి వచ్చింది. ఎందుకంటే ప్రపంచ యుద్ధంలో రష్యా గెలిచింది, ఇంగ్లాండ్ గెలిచి ఓడింది అన్నాను కదా. ఇంగ్లాండు ఫ్రాన్స్లు గెలిచి ఓడాయి, అమెరికా గెలిచింది. ఎక్కువ లాభించింది అమెరికా దేశం. ఎందుకు లాభించింది అంటే అమెరికా ప్రత్యక్షంగా అమెరికా భూభాగం మీద అసలు యుద్ధం జరగలేదు. రష్యాలో చాలా భాగాన్ని జర్మన్స్ ఆక్రమించారు. జర్మన్లు చాలా యూరోప్లో చాలా దేశాలను ఆక్రమించారు వాళ్ళు. ఇంగ్లాండ్ మీద కూడా చాలా బాంబులు వేసి చాలా ధ్వంసం చేశారు. అదేవిధంగా తూర్పు ప్రాంతాన్ని తీసుకుంటే జపాన్ వాళ్ళతో కలిసి జపాన్ కూడా చాలా దేశాలను ఆక్రమించుకుంది. కానీ జపాన్ ఓడిపోయింది. అది ఆక్రమించుకున్నటువంటి రాజ్యాలన్నింటికీ స్వాతంత్రం ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చింది. సో దీని పర్యవసానం ఏమైంది అని అంటే అమెరికా బలమైన దేశంగా ముందుకొచ్చింది. బలమైన దేశంగా ఏంటి ముఖ్యంగా ఏంటి దాని బలం అని అంటే ఆయుధాలు. ఆయుధాలు మొదటి ప్రపంచ యుద్ధానికి, రెండో ప్రపంచ యుద్ధానికి పెద్ద ఎత్తున ఆయుధాలు తయారు చేసి ప్రపంచానికి అమ్మింది. యుద్ధంలో పాల్గొన్నటువంటి ప్రపంచ దేశాలకు అమ్మడం ద్వారా అమెరికా బాగా బలమైనటువంటి దేశంగా తయారైంది. కేవలం పరిశ్రమల వల్లనే కాదు, పరిశ్రమలు అంటే వాళ్ళ దృష్టిలో అధిక భాగము యుద్ధ సామాగ్రి, విమానాలు, బాంబులు, ఇంకా రకరకాలైనటువంటి తుపాకులు, ఇంకా యుద్ధాల్లో ఉపయోగించే అనేకమైన బాంబులు, ఇలాంటివన్నీ. ఇక మన దేశానికి, మనం మన దేశం గురించి కదా మాట్లాడుకుంటాం. అగ్రరాజ్యంగా భారతదేశం, అమెరికా గురించి చెప్పడానికి పెట్టింది కాదు, ఇంగ్లాండ్ దేశం గురించి కాదు. కాకపోతే దీని బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తున్నాను అనమాట. అయితే మన దేశంలో మనం ఏమిటి సాధించాము ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలోనంటే, మొట్టమొదటి జనాభా. మనకి జనాభా ఇండియా నుంచి ఇంగ్లీష్ వాళ్ళు వెళ్ళిపోయి నిష్క్రమించే సమయానికి మన భారతదేశ జనాభా 35 కోట్లు. ఈ 75 సంవత్సరాల్లో ఎంతమంది జనాభా యాడ్ అయ్యారంటే మనకి 110 కోట్లు. 110 కోట్లు అంటే సంవత్సరానికి 1 కోటికి పైగా జనాల్ని మనము కలుపుకుంటూ వచ్చాం, అంటే ఉత్పత్తి చేసుకుంటూ వచ్చాం. దీనికి ఇంకో కారణం కూడా ఉంది, మన మరణాలు కూడా తగ్గాయి.
వైద్యశాస్త్రం అభివృద్ధి చెందడం వలన, అలాగే వ్యవసాయ రంగం కూడా అభివృద్ధి చెందడం వలన కరువుతో చనిపోయే వాళ్ళు తగ్గిపోయి, అలాగే అంటువ్యాధులతో చనిపోయే వాళ్ళు తగ్గిపోయి, వైద్య సౌకర్యాలు పెరగడం వలన ఈ మరణాలు తగ్గిపోయినాయి. మరణాలు తగ్గిపోవడంతో జనాభా పెరుగుదల విపరీతంగా వచ్చేసింది. అది ఎంత వచ్చేసిందంటే ఇప్పుడు ప్రపంచంలో నంబర్ 1. అప్పుడు దాకా చైనా అనుకునేవాళ్ళం, చైనాను కూడా మించిపోయి ఇప్పుడు భారతదేశం జనాభాలో అగ్రరాజ్యమే. జనాభాలో మనమే అందరికంటే ఎక్కువ. ఇంకేమిటి, ఇంకా ఇంకా వేరే రంగాల్లో ఎక్కడ ఉన్నాము అని అంటే కొన్ని రంగాలలో మనం బాగానే మంచి పేరు సంపాదించుకున్నాం. అదేంటి? క్రికెట్. క్రికెట్ ఆట అంటే మన వాళ్ళకి చాలా ఇష్టం. ఈ క్రికెట్ చాలా ఇష్టం అంటే ఏంటి, అందరూ ఆడరు. ఓకే, నగరాల్లోనే మంచి ధనికులే ఆడగలరు. ఎందుకంటే పెద్ద పెద్ద కోర్టులు కావాలి, వాళ్ళు దానికి సరంజామా కావాలి. ఇవన్నీ కూడా పట్టణాల్లోనే అవైలబుల్ అవుతాయి. క్రికెట్ ఆడే వాళ్ళకి ఎంతెంత డబ్బు వస్తుందో మీకు అందరికీ తెలుసు. అదొక పెద్ద వ్యాపారం, అది ఆట కాదు, వ్యాపారం. క్రికెట్ వ్యాపారం అనేది భారతదేశంలో చాలా బాగా అభివృద్ధి చెందింది ఒకటి. ఇంకో వ్యాపారం ఏంటంటే సినిమా వ్యాపారం. సినిమా ప్రపంచంలోనే ఎక్కువ సినిమాలు తీసే దేశం ఏంటంటే భారతదేశం. సినిమా అనేది మొట్టమొదటి అమెరికాలో తయారు చేశాడు థామస్ ఆల్వా ఎడిసన్. మొట్టమొదట ఈ మూవీని కనిపెట్టాడు. ఈ థామస్ ఆల్వా ఎడిసన్ మూవీ కనిపెట్టిన తర్వాత వాళ్ళు విపరీతంగా సినిమాలు తీశారు. సినిమాలు తీసి వాళ్ళు చాలా డబ్బు సంపాదించారు. హాలీవుడ్ సినిమాలు తీయడానికి చాలా ఫేమస్. హాలీవుడ్ యాక్టర్స్ అన్నా, హాలీవుడ్ సినిమాలన్నా, ఇంగ్లీష్ మూవీలు అంటే మనకి చాలా ఇష్టం. చూసాం, చాలా చూసాం. ఒక్క రెండవ ప్రపంచ యుద్ధం అనేటటువంటి ఘటన మీద 200 సినిమాలు తీశారు. ఇలాగ సినిమాల పరిశ్రమకి బాగా ప్రసిద్ధి చెందింది అమెరికా. కానీ ఇప్పుడు అమెరికా కాదండి, భారతదేశం. సినిమాలు తీయడంలో నంబర్ 1 పొజిషన్ భారతదేశం. అందులోనూ ఇంకా భారతదేశంలోనూ మళ్ళీ ఎగ్జామినేషన్ చేసుకుంటే తెలుగు సినిమాలు నంబర్ 1 ఇప్పుడు. సో ఒకటి జనాభా, రెండోది సినిమా, క్రికెట్, సినిమా. ఇంకా సాఫ్ట్వేర్, మన దేశానికి మంచి పేరు వచ్చింది. సాఫ్ట్వేర్ రంగంలో మంచి పేరు వచ్చింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బాగా పనిచేస్తున్నారు, దేశానికి చాలా డబ్బు సంపాదించి పెడుతున్నారు. అలాగే వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా వాళ్ళ యొక్క ఆదాయాలు బాగా పెంచుకున్నారు. అమెరికాకి కానీ విదేశాలకు వెళ్ళే వాళ్ళలో అధిక శాతం మంది ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు.
సో సాఫ్ట్వేర్ రంగంలో భారతదేశానికి బాగానే మంచి పేరు వచ్చింది. మళ్ళీ హార్డ్వేర్ రంగంలో రాలేదండి. కంప్యూటర్లు తయారు చేసే దగ్గర రాలేదు. కంప్యూటర్లు ఎవరు తయారు చేస్తున్నారు? ఇండియా తయారు చేయట్లేదు. కంప్యూటర్లు తయారు చేసేది చైనా. మొదట అమెరికా, ఇప్పుడు అది చైనాకి షిఫ్ట్ అయింది. అంటే అమెరికన్ కంపెనీలు కూడా చైనాకి తీసుకెళ్ళి చైనాలో చేయించుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ చౌకగా తయారవుతున్నాయి కాబట్టి. బ్రాండ్ అమెరికన్ బ్రాండే ఉంటుంది, కానీ అవి చైనాలో తయారవుతున్నాయి. ఇంకా ఫార్మసీ ఇండస్ట్రీ, ఫార్మా ఇండస్ట్రీ కూడా భారతదేశంలో బాగా అభివృద్ధి చెందింది. ఇటీవల కాలంలో మనము మందులు చాలా విదేశాలకి ఎగుమతి చేస్తున్నాం. బల్క్ డ్రగ్స్ తయారు చేసి అందులో ఫార్మా ఇండస్ట్రీలో గుజరాత్ స్టేట్ తర్వాత మనది హైదరాబాద్, తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ అయింది. ఈ రెండు రాష్ట్రాల్లో మందుల పరిశ్రమలు పుష్కలంగా ఉన్నాయి. దాని నుంచి విపరీతంగా డబ్బు సంపాదిస్తున్నారు, చాలా చాలా డబ్బు సంపాదిస్తున్నారు. ఆ విధంగా ఫార్మా ఇండస్ట్రీ బాగా అభివృద్ధి చెందింది. అయితే నార్మల్గా మనం వాడుకునే వస్తువులు అంట నేను చదివింది 35 లక్షల వస్తువులు ప్రజలు వాడుకుంటూ ఉంటారు రకరకాలుగా. ఈ 35 లక్షల వస్తువులు ఎవరు తయారు చేస్తున్నారు, ఎక్కడ తయారు చేస్తున్నారు, వినియోగ వస్తువులు ఎక్కడ తయారవుతున్నాయి అనే దగ్గరికి వచ్చేటప్పటికి భారతదేశము వీటిలో పెద్దగా అభివృద్ధి ఏమి సాధించలేదు. పారిశ్రామిక రంగంలో అభివృద్ధి సాధించలేదు. మరి పారిశ్రామిక రంగంలో అభివృద్ధి సాధించకుండా దేశం అభివృద్ధి చెందడం అనేది, అగ్రరాజ్యంగా అవ్వడం అనేది అది ఎట్లా సాధ్యం అవుతుంది? ఇకపోతే వ్యవసాయ రంగం తీసుకుంటే వ్యవసాయ రంగం కూడా అభివృద్ధి చెందలేదు. నిన్న నేను ఒక వీడియోలో చెప్పాను, ఆహార ధాన్యాలు అంటే మన దృష్టిలో బియ్యము, తర్వాత అదే వరి, గోధుమలు ఎక్కువ. అసలు మన దేశానికి విదేశీయులు రావడానికి కారణమే వ్యవసాయ రంగం. ఏంటి? సుగంధ ద్రవ్యాలు, స్పైసెస్, దానికోసమే వచ్చారు. అంటే భారతదేశంలో వ్యవసాయం అనేది మొదటి నుంచి పేరు ప్రఖ్యాతులు పొందిందే, కానీ ఇవాళ ఆ స్థానం కోల్పోయింది. ఎందుకంటే అంటున్నానండి, అంటే ఆహార ధాన్యాలు కొన్ని అంశాలు నిన్న చెప్పాను కదా, దిగుమతి, నూనెలు, వంట నూనెలు, పప్పులు, వంట నూనెలు లక్షల కోట్ల మీద దిగుమతి చేసుకుంటుంది భారతదేశం. వాస్తవానికి మనం ప్రపంచానికి ఎగుమతి చేయాల్సిన పోయి మనం దిగుమతి చేసుకునే దశకు దిగిపోయాం. అలాగే పప్పులు కూడా దిగుమతి చేసుకుంటాం.
సో ఇలాగా అంటే కొన్ని కొన్ని పంటలు వాతావరణాన్ని బట్టి వస్తాయి. ఇప్పుడు స్పైసెస్ అనేవి, సుగంధ ద్రవ్యాలు అనేవి మనకి దక్షిణ భారతదేశంలో ప్రధానంగా కేరళలో, కొంత కర్ణాటకలో, తమిళనాడులో వస్తాయి, కొన్ని ప్రాంతాల్లో వస్తాయి. కానీ కేరళలో ఎక్కువ వస్తాయి అన్నమాట. సో మరి వ్యవసాయంలో వచ్చినటువంటి సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ వాటిని మన దేశంలో మన ప్రజలకి, మన రైతులకి ట్రాన్స్ఫర్ చేయడంలో ఘోరంగా విఫలమయ్యామని చెప్పక తప్పదు. అసలు వ్యవసాయం అనేది ఒక సైన్స్ అని, దానికి ఒక పెద్ద చదువులు ఉంటాయని, కోర్సులు ఉంటాయని, కాలేజీలు ఉంటాయని, పరిశోధనలు ఉంటాయనే విషయమే చాలామందికి తెలియదు. కనీసం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు అవకాశం ఉంటే ఒకసారి అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెళ్ళి, లేదంటే అగ్రికల్చర్ కాలేజీకి వెళ్ళి వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ ల్యాబొరేటరీలు అవి చూస్తే వ్యవసాయ శాస్త్రం అనేది ఎంత ఎంత అడ్వాన్స్ అయిందో తెలుస్తుంది. ఎందుకంటే నాకు కూడా తెలియదు. నేను అగ్రికల్చర్ కాలేజీలో చదివాను కొద్ది రోజులు, ఒక 4 నెలలు చదివాను. అగ్రికల్చర్ అంటే నాకు చాలా ఇష్టం కూడా. అక్కడి నుంచి నేను మెడికల్ కాలేజీకి వచ్చాను. కానీ అగ్రికల్చర్ కాలేజీలో అంత సబ్జెక్టు ఉందనే విషయం నాకు కూడా తెలియదు, ఎందుకంటే చెప్పలేదు. అది పాఠ్య గ్రంథాల్లో లేదు. పాఠ్య గ్రంథాల్లో ఉన్నట్లయితే మనకు తెలిసేది, నాకు కూడా తెలిసేది, మీకు కూడా తెలిసేది, అందరికీ తెలిసేది. సో ఆ అంశానికి మన న్యూస్ పేపర్ తీద్దాం, మనం జస్ట్ న్యూస్ పేపర్ తీద్దాం. న్యూస్ పేపర్లో ఐటమ్స్ ఏముంటాయండి? మొట్టమొదటి పేజీలో రాజకీయాలు, లేకపోతే ఈ ప్రమాదాలు, అక్కడ రోడ్డు ప్రమాదాలు కావచ్చు, లేకపోతే అగ్ని ప్రమాదాలు కావచ్చు, లేదంటే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, వాటి వార్తలు ఉంటాయి. సెన్సేషనల్ న్యూస్ ఉంటాయి. ఆడిని ఎవడో కొట్టాడని, లేదా వీడిని చంపాడని, ఆడు మంత్రిని అరెస్ట్ చేశారని, మంత్రిని కాదు ఎవడో అరెస్ట్ చేశారని, ఇలాంటి వార్తలు ఉంటాయి. ఇక తర్వాత ఇంతకు మునుపు అడ్వర్టైజ్మెంట్లు అనేవి ఏవో కొన్ని పేజీలకే పరిమితం చేసేవాళ్ళు. కానీ ఇటీవల కాలంలో అసలు మొత్తం పేపర్ అంతా అడ్వర్టైజ్మెంట్లే ఉంటున్నాయి అనుకోండి, అది వేరే విషయం. ఇకపోతే స్థానిక వార్తలు, దేశ వార్తలు ఇలా ఉంటాయి. కానీ చాలా భాగము మీకు ఎక్కువ భాగం న్యూస్ పేపర్లో స్పోర్ట్స్ అండ్ క్రికెట్ మ్యాచ్ మీద ఉంటాయి. క్రికెట్కి ఏకంగా పేజీలు పేజీలు కేటాయిస్తూ ఉన్నారు. కానీ అగ్రికల్చర్ సైన్స్ మీద చాలా చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ మనకి ఉంటుంది. దాని మీద మనకి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. వాడు న్యూస్ పేపర్ వాళ్ళు కూడా వాళ్ళు ఎలా ఆలోచిస్తారు అని అంటే, వాళ్ళకి డబ్బులు ఎక్కడెక్కడ వస్తాయో, జనాలు ఎక్కడ ఏది చదువుతున్నారు దాని మీద చేస్తూ ఉంటారు. కానీ at the same time there is a social responsibility. డబ్బులు ఎక్కడ వస్తున్నాయో అదే చేస్తాను నేను అన్న అనడం అది అర్ధరహితం, అది వ్యాపారం వ్యాపారం ఉంటే ఉండొచ్చు కాక, కానీ వ్యాపారం ఇంకా ఇంకెంతసేపు నేను సంపాదిస్తూనే ఉంటాను, నాకేమీ సమాజంతో నాకేం పని లేదు, సమాజంలో ఏం జరిగినా నాకు సంబంధం లేదు అనే విధానం అది ఎక్కడికి దారితీస్తుంది, ఎటువైపు వెళ్తుంది అని ఆలోచించాలి మనం. సో ఈ న్యూస్ పేపర్లు ఏం చేస్తున్నాయనంటే ప్రజలకు అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు, వాళ్ళలో ఆసక్తి కలిగించట్లేదు, ఏదో మొక్కుబడిగా చేస్తున్నారు తప్ప అది ఆకర్షణీయంగా దేశానికి అవసరమైనటువంటి విషయంగా ఈ వ్యవసాయాన్ని, పరిశ్రమల్ని అభివృద్ధి చేయనంత కాలము ఈ దేశము మనం కలలు కన్నట్టుగా అగ్రరాజ్యం అవ్వడానికి అవకాశాలు తక్కువే తక్కువే. ఎందుకంటే మన వాళ్ళు ఉత్పత్తి చేసేవాళ్ళకన్నా వ్యాపారం చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. ఒకే ఉత్పత్తిని అన్ని షాపుల్లో అమ్ముతారు. ఒక సబ్బు ఉందనుకోండి, ప్రతి షాప్లో అదే సబ్బు ఉంటుంది. అంటే అమ్మడం వల్ల వచ్చేటటువంటి సౌకర్యం, సౌఖ్యం, లాభం ఇవన్నీ కూడా వ్యాపారంలో ఉన్నాయి, ఉత్పత్తిలో లేవు. ఉత్పత్తి చేసేవాడికి ఏంటంటే చాలా రిస్కులు ఉంటాయి కాబట్టి ఆ రిస్క్ ఏరియాలోకి వీళ్ళు వెళ్ళడానికి ససేమిరా ఇష్టపడరు. వ్యవసాయ రంగంలో ఏంటి, వ్యవసాయం ఒక్కోసారి బాగా పండుతుంది, ఒక్కోసారి బాగా పండని పరిస్థితి కూడా ఉంటుంది. పంటలు ఇది వర్షాలు పడక, లేకపోతే ఏదైనా వ్యాధులు వచ్చి ఇవన్నీ. కానీ శాస్త్రీయ పద్ధతుల్ని మనం పాటించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధి సాధించడం అసాధ్యమైనది ఏం కాదు. ఇవాళ ఎడారులనే బ్రహ్మాండమైనటువంటి వ్యవసాయ క్షేత్రాల కింద మారుస్తున్నారు. అది చాలా పెద్ద హిస్టరీ ఉంది దానికి, అది కూడా చెప్పగలను, తర్వాత ఒకసారి చెప్తాను కూడా. ఓకే, ఇప్పుడు ఇదేంటంటే మనము అభివృద్ధి చెందుతానుకున్నటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ మన వ్యవస్థ, మన రాజకీయ వ్యవస్థ కానీ, లేకపోతే మన న్యూస్ పేపర్లు కానీ, మన ఎడ్యుకేషన్ కానీ, ఇవి మనల్ని అభివృద్ధి చేయడానికి బదులుగా వ్యాపారస్తులుగా మారుస్తున్నాయి తప్పితే మనం అభివృద్ధి దిశగా ప్రయాణం చేయట్లేదనేది నేను చెప్పాలని అనుకుంటున్నాను. దీన్ని కంటిన్యూ చేస్తాను తర్వాత కూడా. ధన్యవాదాలు.